Chilakaluripet కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అలెగ్జాండర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ వైసీపీలు బీజేపీతో అక్రమ సక్రమ సంబంధాలు కొనసాగిస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఇన్ఛార్జి రాధాకృష్ణ, పట్టణ అధ్యక్షులు ప్రసన్న, నాయకులు ఆంజనేయులు, సలాము తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లోకి తీసుకుని పోయే విధంగా మీ ద్వారా పార్టీ కార్యకర్తలు, నాయకులు కృషి చేసి కాంగ్రెస్ పార్టీ ఓట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా 24వ తారీఖు చిలకలూరుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా సోదరులు రాధాకృష్ణ నామినేషన్ చేయని సందర్భంలో కూడా ఎక్కువ మంది కార్యకర్తలు తీసుకుని వచ్చే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చిలకలూరిపేట ఇన్ఛార్జ్ మరియు పిసిసి జనరల్ సెక్రటరీ గారైన రాధాకృష్ణ గారు, అలాగే చేసేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ చాలా మంది కూడా అసెంబ్లీకి వాళ్ళకి వాళ్ళకి ఓటేసుకొని పార్లమెంట్కి మీకేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సరే, అది శుభ పరిణామమే. కానీ మేమేం చెప్తున్నామంటే అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి మాకేంటయ్యా మీరు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పరిపాలన చూశారు, అలాగే వైఎస్ఆర్సీపీ పరిపాలన చూశారు, గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన కూడా చూశారు. ఈ 3 సార్లు 3 పరిపాలన చూసిన తర్వాత నిజంగా మీ గుండె మీద చేసుకుని చెప్పండి, ఏ పార్టీ పరిపాలన బాగుంది అంటే వాళ్ళు చిన్నంగా ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగుందని చెప్పి చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే అలాగా ఆ రోజున కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన రోజుల్లో ఇటువంటి గొడవలు కానీ మత వైమనస్యాలు కానీ ఎటువంటి లేవు. ఎవరి పని వాళ్ళు శాంతియుతంగా చేసుకోవడం, సంతోషంగా ఉండటం జరిగింది. కాబట్టి ఈ రోజున ఎవరైనా కూడా సరిగ్గా ఆలోచిస్తే గత కాంగ్రెస్ పార్టీ రోజులు చాలా బాగున్నాయి అని చెప్పి అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి మేము ఓటు శాతం పెంచుకోవడమే కాదు, గెలవడానికే ప్రయత్నం చేస్తాం. ఈసారి రాధాకృష్ణ గారు కానీ, నేను కానీ, అలాగే చుక్కా చంద్రపాల్ గారు కానీ ఈసారి గట్టిగా పోరాటం చేసి, ఎందుకంటే ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు. గత పాలకుల్ని చూశారు.